తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మా యువ నాయకుడు, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మంగళగిరి మార్కెట్ యార్డు ఏర్పడినాక ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వైస్ చైర్మన్గా ఏ ఒక్క ఎస్సీ చేసిన పాపాన పోలేదు. కానీ వైస్ చైర్మన్గా ఎస్సీ ఎస్సీ మాదిగనే నాకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చి నాకు ఇంతటి గౌరవం ఇచ్చినందుకు లోకేష్ గారికి, అలాగే మా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ ఇంతటి గౌరవాన్ని ప్లస్ పార్టీలో కష్టపడే ప్రతి ఒక్కరు కూడా గౌరవం దక్కిద్ది అనడానికి నేనే కారణం. నా నా కుటుంబంలో ఏ ఒక్క రాజకీయ రాజకీయ నా కుటుంబం రాజకీయ కుటుంబం కాదు, ప్లస్ అన్ఎడ్యుకేటెడ్ కుటుంబం కూడా. అలాంటి ఆ కుటుంబంలో నుంచి వచ్చిన ఎడ్యుకేటెడ్ నాకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చి ఇచ్చి గౌరవించినందుకు మా లోకేష్ గారికి ఎల్లకాలం జీవితాంతం రుణపడి ఉంటాను.
ప్రస్తుతం మంగళగిరి ఏఎంసీ మార్కెట్ కార్యాలయం ప్రధాన ద్వారం ఇక్కడ జవ్వాది కిరణ్ చంద్ మంగళగిరి ఏఎంసీ చైర్మన్ గా నియమితులైన విషయం విదితమే. ఆయన పెదవడ్లపూడి నుంచి ర్యాలీగా ఇక్కడికి చేరుకుంటున్నారు. అందరూ నాయకులు ఎదురు చూస్తున్నారు. మన మంగళగిరి రూరల్ మండల్ అధ్యక్షుడు, టీడీపీ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు గారు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బాణసంచా కాల్పుల కోలాహల వాతావరణం నెలకొంది. ఆ ర్యాలీ వచ్చేసింది దగ్గర. టీడీపీ నాయకులు అందరూ ఉత్సాహభరితంగా ఉన్నారు. అంత కోలాహలంగా ఉంది, అంత కోలాహలంగా ఉంది వాతావరణం. అంత ర్యాలీ దగ్గరకు వచ్చేస్తుంది. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అందరూ ఆసక్తిగా ఏఎంసీ చైర్మన్ గా నియమితులైన జవ్వాది కిరణ్ చంద్ భారీ ఊరేగింపుతో మార్కెట్ యార్డ్ కమిటీ కార్యాలయం వద్దకు చేరుకుంటున్నారు. ప్రస్తుతం నిడమర్రు రోడ్లో కోలాహల వాతావరణం నెలకొంది. డప్పులు వాయిద్యాల నడుమ కోలాహలంగా ర్యాలీ జరుగుతోంది. కూటమి నాయకులు ఉత్సాహభరిత వాతావరణంలో ఈ వేడుకలో పాల్గొంటున్నారు. ర్యాలీ కోలాహలంగా ఉంది. టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ర్యాలీలో వాహనాలతో తరలి వస్తున్నారు. డైరెక్టర్ గా నియమితులైన వారు, అలాగే చైర్మన్ గా నియమితులైన జవ్వాది కిరణ్ చంద్ అందరూ కూడా ఉత్సాహంగా వస్తున్నారు. ర్యాలీ కోలాహలంగా ఉంది. ప్రస్తుతం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గా నియమితులైన వారు అందరూ వేడుకగా వస్తున్నారు. ర్యాలీ కొనసాగుతుంది.
ర్యాలీ ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగుతోంది. అందరూ కోలాహల వాతావరణం నెలకొంది. అంత కోలాహల వాతావరణం నెలకొంది. జనసేన నాయకులు, అంత టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ఎంతో ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొంటున్నారు. ర్యాలీలో ఎంతో ఉత్సాహభరితంగా నడుస్తుంది. జనసేన నాయకులు ర్యాలీగా వస్తున్నారు. అలాగే తెలుగుదేశం నాయకులు అంతా ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొంటున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలోని మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతున్నది. ఈ కార్యక్రమంలో మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా వేలాదిగా పాల్గొనడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం విజయోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి వ్యవసాయ మార్కెట్లో రైతులకు కావాల్సినటువంటి మరి సబ్సిడీపై విత్తనాలు కానివ్వండి, లోన్లు కానివ్వండి, మరి వ్యవసాయ పనిముట్లు కానివ్వండి, వాటన్నిటిని కూడా ఈ పాలక వర్గం ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవేళ మరి నియోజకవర్గంలోనే మరి అందరికీ అందుబాటులో ఉండి వారి యొక్క రైతులకు కావాల్సినటువంటి సదుపాయాలు సమకూరుస్తారని ఆశిస్తున్నాం. అలాగే పాలకవర్గం నూతనంగా ఎన్నుకోబడినందుకు కూడా మరి వారికి ముందుగా మా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషం. మరి ఈ యొక్క పరిణామంలో అందరూ కూడా మరి ఆ సంతోష భావంతో ఇక్కడికి విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.